నమస్కారం రైతు సోదరులకు శుభోదయం. Nelathalli కార్యక్రమానికి స్వాగతం. వారం వారం రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు, చట్టాలు ఏం చెబుతున్నాయి, కొత్త చట్టాలు ఎలా ఉన్నాయి వంటి విభిన్న అంశాలపై మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తోంది మీ Nelathalli కార్యక్రమం. ఇవాల్టి కార్యక్రమంలో సేంద్రియ రైతులకు ఉపయోగపడే చట్టాల అంశాలపై న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి వివరణాత్మక విశ్లేషణ. మన పూర్వీకుల సంప్రదాయ వ్యవసాయం నుండి ఇప్పటి వరకు అనేక మార్పులను చూస్తున్నాం. అలాగే సాగు విధానాలపై కూడా పలు కొత్త చట్టాలు వస్తున్నాయి. ప్రస్తుతం సేంద్రియ వ్యవసాయానికి పెరుగుతున్న ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని రైతులకి organic చట్టాల అవగాహన కోసం భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారితో senior correspondent Sharath special interview.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో సేంద్రియంగా పండించే రైతుల సంఖ్య పెరుగుతుంది. కానీ సేంద్రియంగా పండిస్తున్న రైతులకు సంబంధించిన గిట్టుబాటు ధర మాత్రం సరిగ్గా రావట్లేదు. అటువంటి పరిస్థితుల్లో వీరికి సర్టిఫికేషన్ అవసరం. ఆ సర్టిఫికేషన్ సంబంధించి ఎలాంటి చట్టాలు ఉన్నాయి, మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మనతో పాటు ప్రముఖ భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. సునీల్ కుమార్ గారు నమస్తే. ప్రస్తుత పరిస్థితుల్లో కనుక చూస్తే ఈ సేంద్రియ విధానంలో పండించే రైతుల సంఖ్య పెరుగుతుంది, కానీ వారికి సర్టిఫికేషన్ ఉండట్లేదు. అసలు ఈ సర్టిఫికేషన్ ప్రాముఖ్యత ఏంటి?
ఇప్పుడు మనందరికీ తెలుసు, మామూలు పంట కంటే ప్రకృతి వ్యవసాయము, organic వ్యవసాయము, లేదా మీరు అంటున్న సేంద్రియ వ్యవసాయం, ఏ పేరు పెట్టినా ఎరువులు, పురుగు మందులు, organic వాటితో పండించే పంటలకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా కెమికల్ ఫెర్టిలైజర్స్ పండించే పంట కంటే ఆర్గానిక్గా పండించిన పంటని కన్జ్యూమ్ చేసుకోవడానికి, వాటిని తీసుకోవడానికి ఇష్టపడతారు. కానీ శ్రమపడి organic వ్యవసాయం చేసిన రైతాంగానికి కావాల్సిన రేట్ ఎందుకు రావటం లేదంటే, ఇది organic ఉత్పత్తి అని ప్రత్యేకమైన గుర్తింపు రావాలి. అది ప్రత్యేకమైన గుర్తింపు ఉంటేనే మార్కెట్లో 4 రూపాయలకు ఎక్కువ అమ్ముకోవడానికి ఉంటుంది. మామూలు ఉత్పత్తికి organic ఉత్పత్తికి తేడా కనపడాలి. అది తేడా ఉంది అని ఏదో ఒక ఏజెన్సీ సర్టిఫికేట్ జారీ చేస్తే కన్జ్యూమర్ కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించి నియమాలు వచ్చి దాదాపుగా 10 సంవత్సరాలు అవుతున్నా కానీ రైతులు ఇప్పుడిప్పుడే organic వ్యవసాయం వైపున మొగ్గు చూపుతున్నారు. మీకు తెలుసు, organic వ్యవసాయానికి మొగ్గు చూపినప్పుడు అప్పటిదాకా కెమికల్ ఫెర్టిలైజర్స్ పండిన భూమిలో organic మారాలంటే 5 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ పాటు అంతకుముందు వచ్చిన దిగుబడి రాదు, పంట దిగుబడి తగ్గుతుంది. కాబట్టి వాళ్ళు పండించిన పంటకి మామూలు కంటే ఎక్కువ రేట్ ఇస్తేనే అది లెవెల్ ఎక్కువ అవుతుంది. అంతకంటే ఎక్కువ డబ్బులు సంపాదించుకోగలిగిన వారు మాత్రమే వీళ్ళు organic farming వైపు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దురదృష్టం ఏంటంటే ఈ organic ఉత్పత్తులకి ఆశించిన రేటు రావట్లేదు. మార్కెట్ లేదని కాదు, ప్రతి వాళ్ళు organic ఉత్పత్తులు కొనుక్కుందాం అనుకుంటున్నారు, కానీ ఇది organic ఉత్పత్తి అని చెప్పే నమ్మకం లేకపోవటం వల్ల ఆశించిన వాళ్ళకి డబ్బు రావటం లేదు,
దానివల్ల కొంతమంది కొనుగోలు చేయడానికి కూడా వెనక్కి వస్తున్నారు. అది నిజమా అబద్ధమా అని తెలియక.
వెనుకంజకు వస్తున్నారు. దీనికి సంబంధించి ఒక అద్భుతమైన అవకాశం రైతాంగానికి ఉంది. అది ఎక్కువ మందికి తెలియదు. మన Nelathalli కార్యక్రమం ద్వారానన్నా ఈ సర్టిఫికేట్ ఎట్లా పొందాలి అనేది కనుక మనం చెప్పగలిగితే ఎక్కువ మంది రైతాంగం ఆ లోగో కనుక వాళ్ళ ఉత్పత్తుల మీద వేసుకున్నట్లయితే ఎక్కువ డబ్బులకి ఆ పంటను అమ్ముకునే అవకాశం ఉంటుంది. దీనికి ఇంకెవరో దగ్గరికి పోయి సర్టిఫికేట్ పొందే విధానం కాదు. organic ఉత్పత్తులు పండించే రైతాంగం ఎవరైతే ఉంటారో వాళ్ళే ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళకు వాళ్ళే సర్టిఫికేట్ ఇచ్చి ఆ సర్టిఫికేట్ పొందిన రైతులు ఒక లోగో పెట్టుకునే ఏర్పాటు ఒక కొత్త విధానాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది.
అంటే మీరు అనేది ఎఫ్ఓల దారును మీరు అనేది.
ఇప్పుడు దీన్ని ఏమంటారంటే participatory guarantee system of India అని అంటారు. అంటే 5గురో 10 మందో ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రైతాంగం ఉంటారో వాళ్ళే ఒక గ్రూపుగా ఏర్పడి వాళ్ళు పండించిన ఉత్పత్తులు organic పంటలు, organic ఉత్పత్తులను వాళ్ళకి వాళ్ళు సర్టిఫికేట్ చేసుకోవడానికి ఒక ప్రాసెస్ కల్పించారు. ఆ ప్రాసెస్ ద్వారా వెళ్తే మీకు ఒక్క నిమిషం ఒక లోగో చూపిస్తాను. ఈ లోగోని వాళ్ళు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లోగో కనుక వాళ్ళ ఉత్పత్తుల మీద ఉంటే, ఇప్పుడు మీకు ఏదైతే కనపడుతుందో ఇది లోగో.
ఓకే,
అంటే ఈ వ్యవస్థ ద్వారా ఈ లోగో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈరోజు మనం ఇప్పుడు మీరు కనబడుతున్నది పుదీనా, ప్రకృతి వ్యవసాయం ద్వారా పండుతున్న పుదీనా పంట మధ్యలో ఉన్నాం మనం. కానీ ఈ పంటను తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకున్నప్పుడు కూడా ఇది organic పుదీనాకి మామూలుగా ఎరువులు వేసి, రసాయన ఎరువులు వేసి పండించిన పుదీనాకి మధ్యలో వ్యత్యాసం లేదు కాబట్టి రెండింటికి ఒకటే రేట్ వస్తుంది.
అవును.
అదే కనుక ఇప్పుడు ఈ పుదీనా పంట మీద ఆ ఉత్పత్తి మీద ఈ లోగో కనుక కనపడింది అనుకోండి, దీన్ని ఎక్కువ ధరకు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున మీరు మన Nelathalli కార్యక్రమం ద్వారా ఉభయ రాష్ట్రాలలో ప్రకృతి సాగు చేస్తున్న రైతాంగం ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక అంశాన్ని మీరు బలంగా తెలియజేయగలగాలి. ఒక ఈ లోగో తెచ్చుకోవటం ఎట్లా, అంతే, ఇంకా వేరే అంశాలకు జోలి కూడా పోదలుచుకోవాలి. ఈ లోగో రైతు పండించిన ఉత్పత్తి మీద వస్తే 4 రూపాయలు లాభం పొందడానికి అవకాశం ఉంది. ఎట్లా వస్తుంది ఈ లోగో అంటే, మీ కింద రాస్తుంటుంది PGS India organic అని mark, participatory guarantee system India organic అనే ఒక ఉత్పత్తి లోగో వచ్చేటట్టుగా చేసుకోవాలి. దీనికి కేంద్ర ప్రభుత్వం ఒక విధానాన్ని రూపొందించింది. organic farming మీద ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు ఏ స్టాండర్డ్ పాటించాలో ఒక నియమాలు తయారు చేశారు. ఆ నియమాల ప్రకారం ఈ లోగో పెట్టడం కోసం, ఈ సర్టిఫికేషన్ చేయడం కోసం ఒక యంత్రాంగం ఉంది. కేంద్ర స్థాయిలో ఒక అథారిటీ, రీజనల్ కౌన్సిల్స్ ఉంటాయి. ఆ రీజనల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో 5 నుంచి 10 మంది రైతులు ఒక గ్రూపుగా ఏర్పడి organic వ్యవసాయం చేసే రైతులు వాళ్ళు ఒక దరఖాస్తు పెట్టుకోవాలి. ఈ రీజనల్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ అప్లికేషన్స్ వాళ్ళు ప్రాసెస్ చేస్తారు. ఈ ప్రాసెసింగ్ విధానంలో ముఖ్యమైన అంశం ఏంటంటే రైతులు ఒకరికొకరు గ్యారంటీ ఇచ్చుకోవటం దీంట్లో, దానికి కొన్ని స్టాండర్డ్స్ పాటించాలి. ఈ రీజనల్ కౌన్సిల్స్ ఏవైతే ఉన్నాయో వారు వచ్చి వెరిఫై చేస్తారు, నిజంగానే ఇది ఎరువులు పురుగు మందులు, రసాయనపు ఎరువులు పురుగు మందులు వాడకుండా ప్రకృతి సాగు జరుగుతుందా లేకపోతే ఏమైనా రసాయనాలు వాడుతున్నారా వెరిఫై చేసుకొని ఆ పంట organic అని వాళ్ళు సర్టిఫై చేస్తే ఈ లోగో వస్తుంది. ఈ లోగో ద్వారా మార్కెట్లో అమ్ముకోవచ్చు. మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా 2-3 రీజనల్ కౌన్సిల్స్ ఉన్నాయి. హైదరాబాద్లో కూడా ఒక రీజనల్ సెంటర్ ఉంది.
రైతాంగం చేయాల్సిన రెండే రెండు పనులు. ఇప్పుడు ఇక్కడ దాదాపుగా ఒక 30-40 ఎకరాలలో ప్రకృతి సాగు జరుగుతుంది. మనం చుట్టూ చూస్తున్నాం, ఇక్కడ పుదీనా పంట వేస్తున్నారు, కొన్ని కూరగాయల సాగు జరుగుతుంది, రకరకాల కూరగాయల పంట, ఇవన్నీ హైదరాబాద్కి వస్తాయి.
హైదరాబాద్.
కానీ మీకు ఇంతకుముందు అన్నట్టుగా దురదృష్టం ఏంటంటే ఇవి హైదరాబాద్కి వస్తాయి, ఎరువులు రసాయనపు ఎరువులు వేసిన కూరగాయలు హైదరాబాద్కి వస్తాయి.
హైదరాబాద్.
వీటికి వాటికి మధ్యలో వ్యత్యాసం లేదు, సేమ్ డబ్బులే వస్తుంటాయి, అవగాహన కూడా లేదు.
నేను చెప్పాలంటే చాలా మందికి అవగాహన కూడా ఉండదు, వాటిని ఎట్లా గుర్తించాలని ఒక ఇది.
ఇప్పుడు కనుక ఇప్పుడు ఈ 40 ఎకరాల్లో సాగు జరుగుతుంది. ఈ 40 ఎకరాల్లో ఇక్కడ 20-30 మంది రైతులు ఉన్నారు. ఈ 20-30 మంది రైతులు ఒక గ్రూప్ గాను రెండు గ్రూపులు గాను ఏర్పడి వీళ్ళు కనుక దీన్ని తీసుకెళ్లి రీజనల్ కౌన్సిల్కి దరఖాస్తు పెట్టుకుంటే అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు వెరిఫై చేస్తారు. దానికి ఒక మినిమం ఫీ ఉంటుంది. ఆ ఫీజు కనుక వాళ్ళు కడితే ఈ లోగో వేసుకునే దానికి వాళ్ళకి అధికారం ఏర్పడుతుంది. ఇదే పుదీనాని ఆ కవర్లలో పెట్టుకొని ఈ లోగోతో కనుక మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముకుంటే ఈ రోజున వాళ్ళు ఏ రేట్ అయితే అమ్ముకుంటున్నారో దానికి రెట్టింపు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఒక చిన్న టెస్ట్ చేసి చూడండి. ఇప్పుడు కాకపోతే ఇప్పుడు మీరు ఈ ఫోన్ ఓపెన్ చేసి చాలా ఆన్లైన్ స్టోర్స్ ఉన్నాయి, ఇప్పుడు నేను ఆ పేరు తీసుకోదలుచుకోవట్లేదు, ఏ ఆన్లైన్ స్టోర్ అయినా ఓపెన్ చేయండి, పుదీనాని కొట్టండి, పుదీనా కట్టాని కొట్టండి. మామూలు పుదీనా కట్టనే 12 రూపాయలు ఉంది. organic పుదీనా కట్ట ఇప్పుడే చూసా, మీకు మాట్లాడడానికి ఒక 2 నిమిషాల ముందు చూసా, 21 రూపాయలు ఉంది. మరి ఇక్కడ రైతు ఒక కట్ట ఎంత అమ్ముతున్నా మీరు అడిగి చూడండి, 2 రూపాయలు, రూపాయి, మా అంటే ఎప్పుడో ఒకసారి 3 రూపాయలు వస్తాట. అంటే 3 రూపాయల కట్ట 12 రూపాయలు మార్కెట్లో పలుకుతుంది. అదే కనుక ఇది organic అని సర్టిఫికేషన్ ఉంటే 21 రూపాయలు అక్కడ పోతే కనీసం రైతుకి 10 రూపాయలని వస్తుంది కదా.
అప్పుడు సేంద్రియంగా పండించడానికి రైతులు ఎక్కువ ఆసక్తి చూపిస్తారు.
నిన్నటి మొన్నటి లెక్కల ప్రకారం ఏదో కేంద్ర ప్రభుత్వం లెక్కలు చూశాను, 45 లక్షల ఎకరాలలో సేంద్రియ వ్యవసాయం జరుగుతుంది. ఇది ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఏంది, అంతర్గతమైన మార్కెట్ గురించి మాట్లాడుతున్నా, అంటే భారతదేశంలో జరుగుతున్న మార్కెట్ గురించి మాట్లాడుతున్నా. నేను విదేశాలకు అమ్ముకోవాలంటే ఇంకొక పద్ధతి ఉంది. ఇదే ఉత్పత్తిని కనుక అంతర్జాతీయ మార్కెట్లో అమ్ముకోవటానికి ఒక సర్టిఫికేషన్ అవసరం పడుతుంది. ఆ సర్టిఫికేట్స్ కనుక మనం తీసుకోగలిగితే ఇదే పుదీనాని విదేశాల్లో అమ్ముకుంటే 21 రూపాయలు కాదు 42 రూపాయలు రావచ్చు. సో మనం ఈ రోజున రైతాంగానికి ఇప్పుడు చెప్పింది మీరు బలంగా చెప్పే ప్రయత్నం చేయండి. ఈ organic లోగో తెచ్చుకోవటం ఎలా, PGS India అనే ఒక organic ఉత్పత్తులకు వేసుకునే లోగో తెచ్చుకోవాలంటే రైతులు గ్రూపుగా ఏర్పడి రీజనల్ కౌన్సిల్ దరఖాస్తు చేసుకుంటే ఈ లోగో పెట్టుకోవచ్చు. ఈ అంశం రైతాంగానికి వెళ్ళాలి. ఆ ప్రయత్నాలు వ్యవసాయ శాఖ కావచ్చు, రైతుల కోసం పనిచేసే ఎవరైనా సరే కొంత తెలుసుకునే అవకాశం చెప్పాలి దీన్ని. ఇక రెండోది మనం అది కూడా మాట్లాడదాము. ఒకవేళ రైతులు కనుక విదేశాల్లో అమ్ముకోవాల్సి వస్తే ఎట్లా? organic ఉత్పత్తులు ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది ఇతర దేశాలలో, ముఖ్యంగా అమెరికా, యూరోప్ దేశాలలో. భారతదేశం నుంచి కొన్ని మిలియన్ టన్నుల వ్యవసాయ ఉత్పత్తులు, organic ఉత్పత్తులు ఆ దేశాలకు వెళ్తున్నాయి. కొంత మంచి డబ్బు సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడికి వెళ్ళాలంటే ఈ లోగో సరిపోదు, దానికి వేరే పద్ధతి ఉంది, అది కూడా మాట్లాడాలి. కానీ ఇంకొక అంశం గుర్తు చేస్తా శరత్ గారు మీకు, మనం ఇన్ని వందల కార్యక్రమాలు రైతుల కోసం చేస్తున్నాం కదా, అసలు రైతు చట్టాలు వాడుకోవటం ఏమన్నా ఉంటుందా? ఎంత పర్సెంటేజ్ ఉంటుంది? మామూలు వ్యక్తులు చట్టాలు వాడుకోవటానికి రైతులు వాడుకోవటానికి చాలా వ్యత్యాసం.
చాలా
1% మంది రైతులు కూడా వాళ్ళ కోసం చేసిన చట్టాలు వాడుకోరు. ఇక అది organic వ్యవసాయానికి వస్తే అసలు ప్రకృతి వ్యవసాయం చేసేటోళ్ళే తక్కువ. ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన చట్టాలు ఉంటాయని ఎవరికి తెలుస్తుంది? దానికి సంబంధించిన ఉత్తర్వులు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, నియమాలు ఉన్నాయి. వీటిని కనుక మనం రైతుకు చెప్పగలిగితే, నేను ఎన్నోసార్లు చెప్తున్న మాట, రైతు గనక చట్టాన్ని తన చుట్టం చేసుకుంటే ఈ రోజున్న పరిస్థితి కంటే చాలా మెరుగైన పరిస్థితులు ఉంటారు. చట్టం వాడటం మొదలు పెట్టాలి. ఈ organic చట్టాలు కూడా వాడటం మొదలు పెడితే ఈ రోజునున్న పరిస్థితి కంటే భిన్నమైన పరిస్థితుల్లో రైతుంటాడు.
కానీ ప్రభుత్వం కూడా ఇట్లాంటి చట్టాలు ఉన్నాయని చెప్పేసి రైతులకు ఎక్కువ అవేర్నెస్ కల్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అంటే అది ఆ విషయంలో వెనుకబడింది అనిపిస్తుంది.
తప్పకుండా. ఇప్పుడు organic వ్యవసాయాన్ని పెంపొందించడం కోసం ఒక విధానం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి. కొన్ని రాష్ట్రాలు అయితే మా రాష్ట్రం మొత్తంలో పూర్తి రాష్ట్రం అంత భూమి అంతా కూడా organic వ్యవసాయమే, 100% organic స్టేట్గా ప్రకటించుకునే రేసులో ముందున్నాయి.
గర్వంగా చెప్పుకుంటారు.
ఆంధ్రప్రదేశ్ కూడా దానికి ప్రత్యేకమైన ఒక యంత్రాంగాన్ని ఏర్పాటు చేసింది. ఇంత మునుపు సెర్పులో భాగంగా NPM అని చెప్పి organic వ్యవసాయం జరిగేది. ఎవరైతే ఈ organic వ్యవసాయాన్ని ప్రోత్సహిస్తున్నారో ఆ వ్యవసాయం చేయటం ప్రోత్సహించే వాళ్ళే మార్కెట్ లింకేజీలు కూడా చూడాలి. ఇది organic ఉత్పత్తి అని సర్టిఫికేషన్ వచ్చే బాధ్యత కూడా వాళ్ళు తీసుకున్నట్లయితే రైతుకు మేలు జరుగుతుంది. మీరు అన్నట్టుగా ఆశించిన మేరకు రైతులకు వీటిపైన అవగాహన కల్పించే ప్రయత్నం జరగట్ల. దీనివల్ల ఏమవుతుంది, ఏవైతే కంపెనీలు ఉన్నాయో, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో వాళ్ళు వీటిని లబ్ధి పొందగలుగుతున్నారు. వాళ్ళ ఉత్పత్తులకి organic లోగోలు వేసుకుంటున్నారు. దాన్ని మార్కెట్లో 4 రూపాయలకి ఎక్కువ అమ్మగలుగుతున్నారు. అదే పంట పండించే రైతు తన ఉత్పత్తిని మామూలు రేటు కంటే 4 రూపాయలకి తక్కువకే అమ్మాల్సి వస్తుంది తప్ప organic కాబట్టి ఇంకో 4 రూపాయలకి ఎక్కువ అమ్మంటే కొనే వాళ్ళే కనిపించట్లేదు.
వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కొత్త చట్టాల రూపకల్పన చేయాల్సిన అవసరం ఉంది. వీటితో పాటు సేంద్రియ పంటల సాగులో రైతులను ప్రోత్సహించాలని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి అంటున్నారు.
సార్, ఇప్పుడు ప్రస్తుతం సేంద్రియ వ్యవసాయం చేసే వారి సంఖ్య పెరుగుతుంది, వారికి సరైన ఆదరణ జరగట్లేదు. దాని గురించి మీరేమంటారు?
వాస్తవమే, వాళ్ళకి సరి అయిన ఆదరణ లేకపోవడం వల్ల, ప్రభుత్వంలో కూడా ఒక నిర్దిష్టమైన పాలసీ లేకపోవడం వల్ల ఇవన్నీ ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడు మనం మొండిగౌరెల్లి గ్రామంలో ఉన్నాం, యాచారం మండలము, రంగారెడ్డి జిల్లా. ఈ మొండిగౌరెల్లి అనే గ్రామం 3-4 తరాలుగా వీళ్ళంతా కూడా ఆకుకూరలు, కాయగూరలు పండించే ప్రాంతం ఇది. వీళ్ళు నేను నా అంచనా ప్రకారంగా ఒకసారి హార్టికల్చర్ వైస్ ఛాన్సలర్ ఈ గ్రామానికి తీసుకొచ్చినప్పుడు ఇక్కడి నుంచి దాదాపుగా ఒక సంవత్సరానికి 3 కోట్ల రూపాయల ఈ ఆకుకూరలు హైదరాబాద్ తీసుకెళ్ళి ఎవరైతే ప్రజలకు ఈ ఆకుకూరలు అందియాలనో వీళ్ళు అందిస్తారు. పాపం చాలా కష్టపడతారు. 3:30-4 గంటలకు లేచి కట్టలు కట్టుకోవడం, ట్రాన్స్పోర్ట్, సొంత ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం, మార్కెట్కి తీసుకెళ్ళడం, అమ్ముకోవడం, మళ్ళీ సాయంకాలం లోపల మళ్ళీ తన వ్యవసాయానికి రావాలి. కాబట్టి ప్రత్యేకంగా మీరు ఈరోజు అడుగుతున్న ప్రశ్నలో ప్రకృతి వ్యవసాయానికి ఎందుకు ఆదరణ లేదు? ప్రకృతి వ్యవసాయం ఒకానొకప్పుడు మొత్తం రాష్ట్రంలో, దేశంలో ప్రకృతి వ్యవసాయమే. ఎప్పటి వరకైతే పశు సంపద ఉండిందో, ఎప్పటి వరకైతే ఆవులు, ఎడ్లు, బర్రెలు ఇవన్నీ ఉండే సందర్భాలలో ప్రతి రైతు కూడా తన పొలంలో పేడనే వాడేవాడు, కెమికల్ ఎప్పుడు వాడేవాడు.
ప్రభుత్వాలు కూడా ఒక పక్కన వీళ్ళకి కెమికల్ ఎరువులు, తెగుళ్ళు వస్తే స్ప్రే చేయడం, వీటి వల్ల ఏమవుతుంది, ఈ ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ తినే వాళ్ళకి అనేకమైన తెలియకుండానే వాళ్ళకి వ్యాధులకు గురవుతుండ్రు. అందువల్ల దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. రైతులు తయారుగా ఉన్నారు, కానీ వాళ్ళకి గిట్టుబాటు ధర రావాలి, దాన్ని గుర్తించే వ్యవస్థ రావాలి.
అవును,
ఇది ప్రకృతి వ్యవసాయ దీంట్లో పండించిన పంట అని గుర్తించే వ్యవస్థ రావాలి. వ్యవస్థ రావాలి అని అంటే ఎక్కడో ఒక ఆఫీసులో ఉంటే కుదరదు. ఆ వ్యవస్థ ప్రతి మండలంలో ఉండాలి. ఆ మండలంలో ఉన్నప్పుడు ఏ ఏ గ్రామాలలో ప్రకృతి వ్యవసాయం చేసి పంట పండిస్తున్నారో వాళ్ళకి పరిశీలన చేసిన తర్వాత ఇది ప్రకృతి వ్యవసాయము అని సర్టిఫికెట్ ఇస్తే ఆ సర్టిఫికెట్ తీసుకొని రైతు మార్కెట్లో అమ్ముకుంటే దానికి గుర్తింపు ఉంటుంది. దానివల్ల ఎవరైతే కొనుక్కొని తినేవాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా దానికి ప్రాధాన్యత ఇస్తున్నారు ఈరోజు, యువక కాదు. కానీ వాళ్ళకి అర్థం కావటం లేదు ఏది ప్రకృతి వ్యవసాయంలో పండించింది. ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే పశువుల పేడతోని పండించిన పంట ఉంటుందో, లేకపోతే కెమికల్ ఎరువులు కానీ ఇంకోటి కానీ పండించిన దానికి అది నిగనిగలాడుతూ ఉంటుంది, అది ఉంటుంది, అది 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 తేడా.
ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంటుంది.
అందువల్ల మీరు చేస్తున్న శ్రమ నిజంగా వాస్తవమైంది. ఈరోజు మనిషి ఆరోగ్యం, మొన్న మరీ ముఖ్యంగా కరోనా వచ్చినప్పుడు ఇట్లాంటి వస్తువులన్నీ వాడిండ్రు జనాలు. కరోనా నుంచి బయటపడాలి అని అంటే వెతుక్కొని కొనుక్కొని తిన్నారు.
వాటిని వెతుక్కొని మరీ కొనుక్కొని నేను.
అవి ఇది అంటే ఒక విశేషత. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోసులో మాట్లాడుతూ అన్నాడు, వ్యవసాయం తీరు మారాలి, వ్యవసాయానికి గిట్టుబాటు ధర రావటం లేదు, మినిమం సపోర్ట్ ప్రైస్ దొరకటం లేదు, చాలామంది రైతులు పెట్టుబడి పెట్టి అలసిపోయి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి దావోసులో ఉండే దావోస్కు వచ్చిన అనేక పరిశ్రమల వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంటారు రేవంత్ రెడ్డి గారు, మీరు మా రాష్ట్రానికి రండి, పెట్టుబడులు పెట్టండి, రైతుకు న్యాయం జరిగే విధంగా పంటకు న్యాయమైన ధర వచ్చే రకంగా ఎవరు కూడా వ్యవసాయం చేసేవాళ్ళు ఎవరు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు, అప్పుల పాలు కావద్దు అనే సందేశం రేవంత్ రెడ్డి గారు ఈరోజు దావోసులో ఆ సమావేశంలో తన తొలి ఉపన్యాసంలో ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. అది అన్ని డిపార్ట్మెంట్లు కూడా, అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్లు త్వరగా ఈ పాలసీని నిర్ధారణ చేసి రైతులకు అందుబాటులో అన్ని వ్యవస్థలు ఉండేటట్టుగా చేస్తే రైతుకు న్యాయం జరుగుతుంది.
కానీ మీరు అన్నట్టు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సేంద్రియంగా పండించే రైతుల సంఖ్య కూడా చాలా పెరిగింది. కానీ వారికి సరైన గుర్తింపు లేదు. అంటే మీరు సేంద్రియం వైపు చేస్తూ ఉన్నట్లు. సో ఆ సర్టిఫికేషన్ కానీ కొంచెం ఈజీ చేస్తే బాగుంటుంది కదా గవర్నమెంట్ విషయంలో.
సర్టిఫికేషన్ ఈజీ చేయాలి. ఇంకొకటి ఏంటంటే సేంద్రీయ వ్యవసాయం చేసే వాళ్ళ పెట్టుబడి నిజంగానే తక్కువ ఉంటుంది.
తక్కువ.
నిజంగా
శ్రమ ఎక్కువ, పెట్టుబడి తక్కువ.
ఉంటుంది. కాబట్టి దీనికి ప్రభుత్వ సహాయం చాలా ముఖ్యం, గుర్తింపు ముఖ్యం అన్నిటికంటే. ఏది ప్రకృతి వ్యవసాయములో పండించిన పంట, ఏది కెమికల్ ఎరువులతో పండించింది అనేది ఆ గుర్తింపు కొరకు వ్యవస్థ ఎక్కడో హైదరాబాద్లోనో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉంటే కుదరదు, మండలంలో ఉండాలి, ప్రతి మండలంలో ఉండాలి. అందులో మొదటి నుంచి కూడా రంగారెడ్డి జిల్లా హైదరాబాద్కు చాలా కూతపేట దూరంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ హయాంలో దీన్ని ఈ రంగారెడ్డి జిల్లాను కూరగాయల హబ్గా డిక్లేర్ చేసిండ్రు, కూరగాయలు పండించే హబ్గా. ఈ ప్రాంతంలో ఎక్కువ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూలు చూడండి, ఆ ఒడ్డున వాళ్ళు పూలు వేసిండ్రు. అంటే వీళ్ళు అన్ని రకాలుగా రైతులు శ్రమ పడుతున్నారు. కాబట్టి ఈ రైతులు పండించే పంటకు గుర్తింపు రావాలి, వాళ్ళకి గిట్టుబాటు ధర రావాలి, అవసరం ఉన్నంత మేరకు అన్ని రకాలుగా సహాయం చేయాలి.
సేంద్రియ పంటల సాగు రైతులకు ప్రభుత్వం ప్రోత్సాహాన్ని కల్పిస్తే సాగు విస్తీర్ణం మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేక మార్కెట్లను ఏర్పాటు చేయగలిగితే మంచి ధర లభిస్తుందని రైతులు అంటున్నారు.
ఇదంతా సేంద్రియంగానే పండిస్తున్నారు?
సేంద్రియంగానే పండిస్తున్నాం అండి. ఇది పశువుల పెండ అది ఇది వేస్తాం మామూలుగా.
ఎలాంటి ప్రోత్సాహం ఉంది? ఎలాంటి ప్రోత్సాహం ఉంది?
కెమికల్ తక్కువ వాడుతుంటాం, కెమికల్ మామూలుగా ఎక్కువ వాడము. కానీ పేడ వేసి అది వేసి మంచిగా ఎరువు కొంచెం మట్టి, మెత్తడి మట్టి పోవడం, ఎరువు వేయడం అవన్నీ చేసి దాన్ని చేస్తుంటాం అండి.
ఇప్పుడు మామూలుగా
కానీ దీనికి రేటు రావడం లేదు అంతా. ఇప్పుడు దానికి పెట్టే పెట్టుబడి కూడా ఏం వెళ్ళడం లేదు. అదే ఎందుకంటే మనం బయటికి వెళ్ళి ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది, ఇక్కడ దీన్ని ఎవరు గుర్తుపట్టడం లేదు దీని గురించి. దాని గురించి ఏమన్నా గవర్నమెంట్ దానికి ఏదన్నా సపోర్ట్ ఇస్తే కొంచెం ఇటువంటివి ముందుకు వెళ్ళగలుగుతాం, బాగుంటుందని.
అంటే మీకు సర్టిఫికేషన్ ఒకటి ఉంటుంది కదా మామూలుగా, సర్టిఫికేట్ ఒకటి ఇస్తారు కదా కేంద్ర ప్రభుత్వం?
మాకు ఎవ్వరు ఇవ్వలేదు ఇప్పటికైతే, లేదు.
ఎవరు?
ఇస్తే బాగుంటుంది. అటువంటిది దానికి మాకు గుర్తింపు ఉంటే దానికి కొంచెం వాల్యూ ఉంటుంది మార్కెట్లో కూడా. కానీ అది ఎవరు పట్టించుకోవట్లేదు. ఆడ మార్కెట్లో రేటు సేమ్ రేటు, ఇది అది వేరేది అదే రేటు వస్తుంది, ఇది అదే రేటు పడుతుంది. ఏం దీనికి మిగులుబడి అయితే లేదు మాకు.
ఓకే.
లేబర్ ఛార్జ్ కూడా వెళ్ళడం లేదు. అది అందు గురించి చాలా తగ్గించినాం. ఇంతకుముందు ఇప్పుడు 20 సంవత్సరాల సంది చేస్తూనే ఉన్నాం ఇది. కానీ ఇప్పుడు ఈ 2 సంవత్సరాల సంది పూర్తిగా తగ్గించేస్తున్నాం. ఎందుకంటే లేబర్ ఛార్జ్ ఎక్కువైంది, ఇన్కమ్ వస్తలేదు. ఇక ఏం పెద్దగా ఎక్కువ పోయేది.
ఒకప్పుడు హైదరాబాద్కి ఇక్కడ నుంచే ఎక్కువ అన్నీ లేదు.
ఒక బస్సు అప్పుడు ఒక బస్సు మొత్తం నిండా పోయేది. ఒక బస్సు, ఒక వ్యాన్ 2 పోయేది అప్పుడు. రోజు ఒక 50 మంది, మినిమం 50 మంది రెగ్యులర్గా పోయేది కస్టమర్స్ ఆడికి మాదన్నపేట. కానీ ఇప్పుడు అది చాలా తగ్గిపోయింది. ఇప్పుడు మినిమం 10 మంది 15 మందికి ఎక్కువ పోతలేము.
ఇప్పుడు
ఆ పోయింది కూడా సెల్ అయితలేదు అక్కడ. ఎందుకంటే
సేంద్రియ రైతులకు ఎట్లాంటి ప్రోత్సాహం కలిగిస్తే బాగుంటుందని అటు గవర్నమెంట్ అయినా ఇటు పక్క కొనే వాళ్ళైనా?
ఇప్పుడు గవర్నమెంట్ దానికి ఏదైనా ఇస్తేనే కొనే వాళ్ళకు దానికి ప్రోత్సాహం ఉంటుంది అన్నట్టు దానికి. ఇలా ఎందుకంటే అది ఎక్కువ వాడవద్దని, కొంచెం ఇది వాడుతుంటే దీనికి రేటు ఇది బాగుంటుంది అని వాళ్ళకు అనుభవంలో రావాలన్నట్టు వాళ్ళకు. ఇది అది ఇప్పుడు అది వాడేది ఏమైందంటే నీళ్ళు మురికి నీళ్ళల్లో వస్తుంటుంది, అది బయటికి వెళ్ళి వచ్చేటివన్నీ. ఇది అది కాదు, ఇప్పుడు కాదు మన బోర్ నీళ్ళు ఇవి. ఇక్కడ నీరు బాగుంటుంది, దాన్ని మనం తినడం వల్ల కూడా ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది అది.
నా పేరు ప్రవీణ్ రెడ్డి. నేను బీటెక్ గురునానక్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత నేను టీసీఎస్ గచ్చిబౌలిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయ్యాను. తర్వాత తిరిగి ఊరికొచ్చి వ్యవసాయం చేద్దామన్న ఆలోచనతో ఊరికొచ్చాను నేను. ఇక్కడ నేను పుదీనా, పాలు, వరి పండిస్తున్నాను. ఆవు మూత్రం, ఆవు పేడతోనే చేస్తున్నాను. కెమికల్స్ తక్కువ వాడడం, సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాను.
మార్కెట్లో ధర ఎట్లా ఉంటుంది వేరే పుదీనాతో పోలిస్తే దీనికి మీకంటే?
అంటే వినియోగదారులు గుర్తించాలి దీన్ని, ఇంకా గుర్తించట్లేదు.
మన రాష్ట్ర ప్రభుత్వాలు కనుక ఒకవేళ రైతుల్ని ప్రోత్సహించాలంటే ఏం చేస్తే బాగుంటుంది?
దానికంటే ముందు ఇంకొక మాట కూడా చెప్పాలి, ఇది కూడా మనం మాట్లాడుకోవాలి. అదేంటంటే ఇప్పుడు నేను విదేశాలు అమ్ముకోవాలంటే ఏం చేయాలంటే ఇంకొక చిన్న పద్ధతి ఉంటుంది, దానికి ఇంకొక లోగో ఉంటుంది. ఇప్పుడు నేను ఆ లోగో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ ఇది ఏదైతే కనపడుతుందో ఇండియా organic లోగో అని కనపడుతుంది చూసారా? ఈ లోగో, ఈ మధ్యలో ఉన్న లోగో, ఈ లోగో కనుక నా organic ఉత్పత్తి మీద తెచ్చుకోగలిగితే నేను విదేశాలు అమ్ముకోవచ్చు. ఈ లోగో ఇవ్వటం కోసం ఇంకొక ప్రత్యేకమైన యంత్రాంగం ఉంది. కామర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాళ్ళు ఈ లోగో జారీ చేస్తారు. దీనికి సంబంధించి కూడా రీజనల్ సెంటర్స్ ఉన్నాయి. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటే కనుక అంతర్జాతీయ స్టాండర్డ్స్కి అనుకూలంగా మనం ఇక్కడ organic వ్యవసాయం చేసినట్లయితే ప్రభుత్వం ఈ లోగో జారీ చేస్తుంది. ఈ లోగో ఉంటే నేను విదేశాలలో అమ్ముకోవచ్చు. ఇప్పుడు మీరు ఏదైతే పుదీనా పంటలో నిలబడి ఉన్నారో నాకు తెలిసి ఇది విదేశాలలో కూడా అమ్ముకోగలిగే అంత స్టాండర్డ్ మెయింటైన్ చేస్తూ పండిస్తున్న పంట.
అవును, మంచి వాసన వస్తుంది ఇక్కడికి మనం నిల్చుంటే తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది ఇక్కడ ఉంటే కూడా అంత హెల్దీ పంట. 1% కూడా ఇక్కడ దీని కెమికల్ వాడట్లేదు. అంతేకాదు, ఇది 10 ఏళ్ళకు పైగా organic వ్యవసాయం జరుగుతున్న భూమి.
అవును,
10 ఏళ్ళు దాటిపోయిందంటే ఆల్మోస్ట్ 100% ప్యూరిఫై అయిపోయి ఉంటుంది.
ఒక సాయిల్ మంచి ప్యూరిఫై అయ్యి పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఇప్పుడు దీన్ని విదేశాలు అమ్ముకుంటే ఎంత రేట్ రావాలి? అది కావాలంటే ఏంది, ఈ లోగో కావాలి, దీనికి అప్లై చేసుకోవాలి.
ఓకే.
ఇక ఈ రెండు లోగోలతో పాటు ఇప్పుడు నేను చూపించిన లోగోనేమో రైతు తనకు తాను వేసుకోవాలి, అంటే పార్టిసిపేటరీ సిస్టంలో వేసే లోగో. ఇది అంతర్జాతీయంగా ఎక్స్పోర్ట్ చేయాలన్నప్పుడు. తర్వాత దీన్ని ఫుడ్ ప్రాసెసింగ్ చేసి ఒక ఫుడ్ ప్రోడక్ట్గా అమ్మాలి అంటే కనుక FSSAI logo ఉంటుంది. Food Safety and Standard Authority of India వాళ్ళ లోగో వేయాలి. వాళ్ళు అన్ని ఉత్పత్తులకు ఇస్తారు. organic ఉత్పత్తులు కూడా వాళ్ళకు సర్టిఫికేషన్ ఇస్తారు. ఫుడ్ ప్రాసెస్ చేస్తే organic ఉత్పత్తులకు ఈ లోగో ఇస్తారు వాళ్ళు.
జైవిక్ భారత్ అని ఒక లోగో ఉంటుంది. ఈ logo Food Standard and Safety Authority of India వాళ్ళు ఇచ్చే లోగో. ఇది కనుక వస్తే ఈ ఉత్పత్తి నేను ఫుడ్ ప్రోడక్ట్ కింద ప్రాసెస్ చేస్తే ప్రాసెసింగ్ ఫుడ్గా అమ్ముకోవచ్చు, ఇంకెక్కువ రేట్ వస్తుంది. అంటే రైతులకి ఈ మూడు లోగోల మీద అవగాహన. ఇప్పుడు ఇక్కడే కనబడుతుంది మూడు. ఇప్పుడు కనపడుతున్న ఒక లోగో ఇది organic లోగో. ఈ పక్కన ఆరెంజ్ కలర్లో కనపడుతుంది అంటే ఇంక ఇది organic గా మారుతుందని అర్థం. ఈ రెండు కూడా పీజీఎస్ వ్యవస్థలు వచ్చే లోగోలు. ఇది విదేశాల్లో అమ్ముకోవాలంటే వేసుకోవాల్సిన లోగో, ఇది ప్రాసెసింగ్ ఫుడ్ మీద వేసుకోవాల్సిన లోగో. ఈ లోగోలు ఎట్లా తెచ్చుకోవాలో గనక మనం రైతాంగానికి చెప్పగలిగి, ఈ లోగో వాళ్ళు తెచ్చుకునేలాగా గనక ఈ వ్యవసాయ సంఘాలు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, లేకపోతే రైతుల కోసం పనిచేసే వ్యవసాయ శాఖ కావచ్చు, దీని మీద దృష్టి పెడితే రైతు ఆదాయాన్ని ఎన్నో రెట్లు పెంచడానికి ఉపయోగపడతాయి.
మీరు అన్నట్టు ఇంకా నిజంగా ఇప్పుడు మనం కేవలం పంటల గురించి మాత్రమే, సేంద్రియ పంటల గురించి మాత్రమే మాట్లాడుకున్నాం. కానీ ఆ పంటలతో పాటు కనుక మనం ప్రాసెసింగ్ మీద దృష్టి పెడితే, ఈ లోగో వేసుకొని మనం ఇంకా అమ్ముకోగలిగితే డబుల్గా ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా. అంటే వ్యవసాయ ఉత్పత్తి అమ్మితే అంత రేటు వస్తే దాన్ని ప్రాసెస్ చేసి అమ్మితే తప్పకుండా. కానీ దురదృష్టం ఏమవుతుందంటే రైతుకి మార్కెట్కి కనెక్ట్ లేదు. ఇప్పుడు ఉదాహరణకి ఇది తీసుకోండి, వీళ్ళు ఈ పుదీనాని లేదా పండించిన వాళ్ళ కూరగాయలని హైదరాబాద్ తీసుకురావటంలోనే ట్రాన్స్పోర్టేషన్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అక్కడికి వచ్చి అమ్ముకోవటంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలా అమ్మేటప్పుడు organic ఉత్పత్తిని చెప్పి అమ్మటంలో అసలు వాళ్ళకి సాధ్యమే కావటం లేదు. వ్యవసాయ శాఖ కానీ లేకపోతే రైతుల కోసం పనిచేసేవారు కానీ ఒక చిన్న లింకేజ్ ఏర్పాటు, దీనికి ఒక సర్టిఫికేషను, దీన్ని మార్కెట్కు చేర్చేదానికి ఒక సహాయ సహకారం అందిస్తే ఇప్పుడు వచ్చే ఆదాయం ఆటోమేటిక్గా రెట్టింపు అవుతుంది. రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయకుండా మాట్లాడుతున్నాం. ఇట్లాంటి ఒక చిన్న చిన్న ఇంటర్వెన్షన్ ద్వారా కూడా మనం రైతుల ఆదాయాలని రెట్టింపు చేసే అవకాశాలు ఉన్నాయి.
మీరు అన్నట్టు ప్రభుత్వం సీరియస్ తీసుకొని ఈ పంట దగ్గరికి వచ్చి పంటను టెస్ట్ చేసుకొని కనుక ఈ సేంద్రియంగా అమ్మడానికి ప్రత్యేక మార్కెట్లు ఏర్పాటు చేస్తే ఇంకా అద్భుతం. అంటే ఇంకా రైతులకు ఎలాంటి భయం లేకుండా, ఎలాంటి డౌట్ లేకుండా.
ఇప్పుడు మీరు అన్నదారు చూడండి, మనం రోడ్డు లోపలికి ఒక 4-5 కిలోమీటర్లు ప్రయాణం చేసి వచ్చాం. 4-5 కిలోమీటర్లు మనం వెళ్తే హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ పోయే రోడ్డు మీద ఒక స్టాల్ పెట్టేసి ఒక సేల్ కౌంటర్, organic ఉత్పత్తుల కోసం ఒక కౌంటర్ పెట్టి ఈ కూరగాయలన్నిటికీ అక్కడే మార్కెట్ చేయండి. హైదరాబాద్ దాకా పోవాల్సిన పని లేదు. నాగార్జున సాగర్ హైదరాబాద్ రోడ్డు మీద కొన్ని వేల మంది ప్రయాణిస్తూ ఉంటారు. రోడ్డు పక్కన ఈ కూరగాయలు ఇవి పెట్టి మీరు అమ్మారనుకోండి, వాళ్ళే కొనుక్కొని పోతారు. రైతుకి సులభం అవుతుంది, 4 రూపాయలు ఎక్కువ వస్తాయి, మార్కెట్ కష్టాలు, ట్రాన్స్పోర్ట్ కష్టాలు తీరుతాయి. అది చిన్న ఇంటర్వెన్షనే కదా. ఓ 1,00,000 రూపాయలు రైతుకు సాయం చేస్తే, రోడ్డు మీద కొంచెం ప్లేస్ ఇస్తే అక్కడే స్టోర్ పెట్టొచ్చు. అంటే మనం కావాల్సిందల్లా ఏంటంటే కొంత క్రియేటివ్గా ఆలోచించటం, రైతు పక్షపాతిగా ఆలోచించడం చేసి కొంత సహాయం కనుక ప్రభుత్వం చేయగలిగితే ఎంతో మేలు చేసే అవకాశం ఉంది. అందులో ప్రధానమైన రంగం ఈ ప్రకృతి వ్యవసాయం. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన ఉత్పత్తులకు చాలా డిమాండ్ పెరుగుతున్న ఈ సందర్భంగా ప్రభుత్వం వైపున ఆలోచించాలి. చట్టాలు అయితే చేసుకుంటూ పోతుంది. ఇప్పుడు కాదు, 2001 నుంచి organic వ్యవసాయం సంబంధించిన చట్టాలు వచ్చినాయి. కానీ ఎవరికి తెలుసు, ఈరోజు ఇంకా మనం మాట్లాడుతున్నాం.
మీరంటే ఎఫ్పిఓల ద్వారా అందరు కలిసికట్టుగా, అంటే ఒక రైతు ఇంకొక రైతు మీద ఆధారపడుతూ నమ్మకంగా ముందుకు వెళ్ళడం గురించి మాట్లాడండి. ఓకే, ఒకవేళ ఇండివిజువల్గా organic పంటలు సాగు చేసి organic పంటల్ని ప్రాసెస్ చేసి విదేశాలకు అమ్ముకునే అవకాశం
చేయొచ్చు. ఇప్పుడు ఏదైతే పార్టిసిపేటరీ సిస్టమ్ ఉందో ఒక గ్రూప్గా కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు, వ్యక్తిగతంగా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వ్యక్తిగతంగా కొంచెం కష్టం ఎందుకు అవుతుంది అంటే, ఒకే చోట నా చుట్టూ ఉన్న రైతులంతా ఎరువులు పురుగు రసాయన ఎరువులు వాడుతూ నేను ఒక్కనే organic farming చేసినట్లయితే సర్టిఫికేషన్ పోవడం సాధ్యం కాదు. అది చుట్టుపక్కల రైతులందరూ చేస్తే కనుక సర్టిఫికేట్ సులభం అవుతుంది. పోనీ నేను పెద్ద రైతునై ఉండి ఓ 50 ఎకరాల్లో 100 ఎకరాల్లో కనుక నేను organic వ్యవసాయం చేస్తున్నట్లయితే గ్రూపుగా కూడా కాకుండా వ్యక్తిగతంగా కూడా ఈ రెండు రకాల సర్టిఫికేట్స్ పొందడానికి అవకాశం ఉంది.
సేంద్రియ చట్టాలకు సంబంధించి చాలా బాగా చెప్పారు sir. Thank you so much. ఇది ఈరోజు Nelathalli కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.